ఓం నమో మాయా ఋష్యశృంగ మహాముని స్వామి గారికి నమస్కారాలు తెలియజేస్తూ తెలియజేస్తూ ఈరోజు ఋష్యశృంగ మహాముని శ్రీ రంగరాయలు వారి అన్నదాన కార్యక్రమం ప్రతి శనివారం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పదహారో వారం ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బండమీదపల్లి ఆనంద్ ఈరోజు మనకి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వామివారి భక్తుడిగా ఈరోజు మనకి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం స్వామివారికి పేరు మీద ఎంతో శుభ సందర్భం అని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం ప్రతి శనివారంలో భాగంగా దా దాతలందరూ కూడా సహకరించడం, దాతలకు కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఏదైతే సింగనమల సృష్టికర్త శ్రీ ఋష్యశృంగ మహాముని ఏదైతే సింగనమల చెరువు రైతులకు ఆదర్శంగా ఉన్నటువంటి శ్రీ రంగరాయల చెరువు ఇక్కడ ఉన్నది. ఈ ప్రాంతంలో మేము ఈ మన మండల ప్రజలందరూ కూడా ఇక చిరకాల కోరిక ఇక్కడ ఋష్యశృంగ మహామునేశ్వరుల అన్నదాన ఆశ్రమం కట్టాలని ఒక ఆలోచనతో ఉన్నారు ప్రజలు. మరి అదేవిధంగా శ్రీ రంగరాయల చెరువు రైతులకి చెరువు కట్టాడు కాబట్టి ఆయన రైతులకు ఆదర్శంగా ఉన్నారు కాబట్టి వారి యొక్క విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించాలని చెప్పి గ్రామ ప్రజలందరి కోరిక, మండల ప్రజలందరి కోరిక. అందులో భాగంగా ఈరోజు ప్రతి శనివారం వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం, మరి భక్తులందరూ ముందుకు రావడం ఇది స్వామివారి యొక్క ఆశీస్సులని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోతున్నాం. మరి మనకి ఈ మండల ప్రజలందరూ కూడా, మళ్ళీ ఈ గ్రామ ప్రజలందరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నారు. వారి యొక్క అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ ప్రభుత్వం వెంటనే మీకు స్థలం ఇవ్వాలి. మళ్ళీ ఇది ప్రజల యొక్క మండల ప్రజల యొక్క చిరకాల కోరిక ఇక్కడ అన్నదాన ఆశ్రమం కోసం, మరి ఋష్యశృంగ మహామునేశ్వర మరి విగ్రహ ప్రతిష్ఠ కోసం, మరి శ్రీరంగరాయలు విగ్రహ ప్రతిష్ఠ కోసం ఇక్కడ ప్రభుత్వం వెంటనే మాకు స్థలం మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటూ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మండల ప్రజలందరూ కూడా ఇక్కడ అందరూ ఈ అన్నదాన కార్యక్రమానికి మరి స్వామివారి భక్తులు లక్షలాది మంది ఉన్నారు. ఏదైతే మన రామాయణంలో ఋష్యశృంగ మహామునేశ్వరుల గురించి కూడా రామాయణంలో రచించడం జరిగింది. రాముడు యొక్క జన్మ కారణం ఋష్యశృంగ మహామునేశ్వరులు తపస్సు చేయడంతో రాముడు జన్మించడం జరిగింది. అలాంటి మహనీయుడు సింగనమలలో ఇక్కడ తపస్సు చేశాడు. మరి వారికి చరిత్ర ఉంది కాబట్టి ఇక్కడ మేము ఆయన పేరు మీద నిరంతరం నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకొని ఈ సంకల్పం ముందు తీసుకుంటున్నాం. మరి ప్రజలందరూ ఇది సహకరించినందుకు ధన్యవాదాలు. మరి స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన బండమీదపల్లి ఆనంద్ గారు మాకి ఈ రోజు పూర్తి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మనం ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్తున్నాం.
ఇది దాదాపుగా నాలుగు నెలలు అవుతుందన్న జరగబట్టి ఇది మనం ఎందుకంటే ప్రభుత్వ రంగంలో మనకి ఈ స్థలంలో మాకు స్థలం కేటాయించాలి. గతంలో ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, మరి ఎంఆర్ఓ గారికి ఎన్నోసార్లు అర్జీ ఇవ్వడం జరిగింది. మాకు ఎటువంటి స్థలాన్ని వాళ్ళు కేటాయించలేదు. మరి తొందరలో మేడం గారు కూడా కేటాయించమని చెప్పి ఎమ్మెల్యే గారు శ్రావణి శ్రీ గారిని మేము కోరుకుంటున్నాం. అదే మన మన మండల ఎంఆర్ఓ గారికి కూడా మాకు వెంటనే స్థలం మంజూరు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అధికారులందరూ కూడా మాకు ఈ కార్యక్రమానికి సపోర్ట్ ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు కూడా మాకు గతంలో ఋష్యశృంగ మహామునేశ్వరికి దాదాపు రెండున్నర లక్ష పెట్టి మనకి సామాన్లు ఇవ్వడం జరిగింది. మరి వారి సామ ఆశీస్సులు కూడా వాళ్ళకి ఎలవేళలు ఉన్నాయి కాబట్టి మాకు వెంటనే స్థలం ఇక్కడ కేటాయించి అన్నదాన ఆశ్రయానికి మరి నిరంతరం ఇది నిత్యం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు మేము శనివారం శనివారమే చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇది నిరంతరం నిత్య అన్నదాన కార్యక్రమంగా ఋష్యశృంగ మహామునీశ్వరుల పేరు మీద పెట్టాలని సంకల్పంతో ఈ కార్యక్రమం ముందుకుపోతుంది. మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకారం ఉందని కూడా తెలియజేస్తున్నాం.
ఇది ట్రస్ట్ ద్వారా ముందుకెళ్తుందా లేదంటే గ్రామస్తులు కలిసి ముందుకెళ్తారా?
ఇప్పటికైతే గ్రామ స్థాయిలో ఉన్నది. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, స్టే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ కమిటీ ముందు పోవాలనే ఆలోచనతో పోతున్నాము. మరి ఈ కమిటీని ముందు తీసుకోవడానికి ఇంకా టోటల్ ప్రణాళిక ముందుకి ముందులో ముందు ఫ్యూచర్లో చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీరు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇచ్చి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
దాదాపు ఆరు నెలలు అవుతుంది ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇచ్చి. మధ్యలో కూడా మేము అంటే పత్రికా రూపంగా తెలియజేసుకున్నాం. కానీ మరి ఎమ్మెల్యే గారికి ఇక్కడే స్థలం దగ్గర అడిగాము, ఇది శ్రీరంగరాయల పార్క్ కేటాయించాలని చెప్పి. మరి ఇక్కడ ఋష్యశృంగ మహామునులకు సింగనమల సృష్టికర్త ఆయన ఏదైతే ఇక్కడ కొండపైన తపస్సు చేశారో వారికి చిరస్థాయిగా ఇక్కడ ప్రాంతంలో పేరు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మరి గ్రామ ప్రజల యొక్క, మండల ప్రజల యొక్క అందరూ సహకారం కూడా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు సహకరిస్తున్నారని మాకు తెలిసింది. మరి వారు కూడా వెంటనే మాకు ఈ కార్యక్రమానికి పూర్తిగా సహకరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మాకు ఈ సింగనమల రామాలయంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేము ఆటు నుండి తీసుకొని వచ్చి మనకి ఋషిశృంగ ఋషిశృంగ పేరు పెట్టుకున్నాం. అంటే ఋషిశృంగులో ప్రతి శనివారం మాకు ఆటో తీసుకుని వచ్చి మాకు ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుపోతున్నారు. వారికి కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. ప్రత్యేకంగా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. రెండు రెండు మాట్లాడతారా?
అన్న అన్నదానం చేయడం ఎంతో ఆనందకరం విషయం అని ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇక్కడ అన్నదానం చేయడం వల్ల ఎంతో మంచి విషయము. అన్నదా అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. అందువల్ల ప్రతి ఒక్కరు తెలుసుకొని ఎంతో తోచినంత ఇంతనేం లేదు, ఎంతనే కానీ దేవుడే ఉంటాడు ముందు. అందరూ అందరూ రావాలని కోరుకుంటారు మనస్ఫూర్తిగా దేవుని దేవుని ఆశీస్సులతో.